ఓం నమో వెంకటేశాయ. Welcome to Meena Tirumala updates. ఈరోజు ఈ వీడియోలో తిరుమలలో ఏ ఏ దర్శనం వారికి ఎన్ని గంటలు పడుతుంది, ఈ రోజు ఎన్ని కంపార్ట్మెంట్లలో భక్తులు వెయిట్ చేస్తూ ఉన్నారు, అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్ గురించి కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ప్రస్తుతం స్వామివారి దర్శనం వివరాల గురించి కూడా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూస్తున్న వారు ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మన వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు. ఇక వాట్సాప్ ఛానల్ లింకును ఈ వీడియో డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాను. ఇక ఈరోజు శుక్రవారం జనవరి 3వ తేదీన రోజు తిరుమలలో దర్శన వివరాలు తెలియజేస్తాను. ఈరోజు తిరుమలలో భక్తుల రద్దీ సాధారణంగా ఉన్నారండి. ఈరోజు ఉదయం 5 గంటలకు వైకుంఠంలోని 6 కంపార్ట్మెంట్లలో మాత్రమే ఎలాంటి దర్శనం టికెట్స్ మరియు టోకెన్స్ లేని భక్తులు వెయిట్ చేస్తూ ఉన్నారు. వైకుంఠంలోని 6 కంపార్ట్మెంట్లలో వెయిట్ చేస్తున్న భక్తులకు అప్రాక్సిమేట్లీ 10 గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉన్నదండి. ఇక ఈరోజు ఉదయం శ్రీవారి సర్వదర్శనానికి అంటే ఎలాంటి దర్శనం టికెట్స్ లేని భక్తులు క్యూ లైన్లో ఎంటర్ అయ్యే వారికి సుమారుగా 10 గంటల నుంచి 12 గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి. స్వామివారి దర్శనం కోసం వెళ్లే భక్తులు ఎక్కువగా ఉంటే దర్శన సమయం కూడా పెరుగుతుంది. ఎస్ఎస్టి మరియు దివ్య దర్శనం టోకెన్స్ ఉన్న భక్తులకు సుమారుగా 3 నుంచి 6 గంటల సమయంలో దర్శనం అవ్వచ్చు. ఇక ఈరోజు 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం వారికి, అలాగే 500 రూపాయల విర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ఉన్న వారికి 3 నుంచి 5 గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి. నిన్నటి రోజున గురువారం రోజున శ్రీవారిని 62,085 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకున్నారు. 15,680 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలు సమర్పించారు. 4,17,00,000 రూపాయలు భక్తులు స్వామివారికి సమర్పించిన హుండీ కానుకలు. నిన్నటి రోజు ఎలాంటి దర్శనం టోకెన్స్ మరియు టికెట్స్ లేని భక్తులు 6 నుంచి 8 గంటల సమయంలో దర్శనమైనది. ఎస్ఎస్టీ టోకెన్స్ ఉన్న భక్తులకు, అలాగే శ్రీవారి మెట్టు నడకదారి టోకెన్స్ ఉన్న భక్తులకు 3 నుంచి 5 గంటల సమయంలో దర్శనమైనది. ఇక 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం వారికి, అలాగే 500 రూపాయల విర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ఉన్న వారికి 2 నుంచి 4 గంటల సమయంలో దర్శనమైనది. ఈ వీడియో చూస్తున్న వారు ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే శుక్రవారం సర్వదర్శనానికి సంబంధించిన ఎస్ఎస్సి టోకెన్స్ కూడా ఇచ్చారు. ఈ రోజు టోకెన్స్ కోట 24,000 టోకెన్స్ పైగా ఇచ్చారండి. ఈ రోజు ఉదయం 6 గంటల 5 నిమిషాలకు ఈ రోజు ఎస్ఎస్టి టోకెన్స్ కోట 12,329 టోకెన్స్ అయితే అందుబాటులో ఉన్నాయండి. ఈ ఎస్ఎస్టి టోకెన్స్ ప్రతిరోజు ఉదయం 2 గంటల నుంచి ఇస్తారు. తిరుపతిలోని విష్ణు నివాసం, శ్రీనివాసం కాంప్లెక్స్, అలాగే భూదేవి కాంప్లెక్స్ ఈ 3 ప్రాంతాలలో ఈ టోకెన్స్ తీసుకుని నడకదారిలో నడిచైనా తిరుమలకు వెళ్ళొచ్చు, లేదా బస్సులో అయినా తిరుమలకు వెళ్ళి స్వామివారి దర్శనం అయితే చేసుకోవచ్చు. ఇక ఈరోజు శ్రీవారి మెట్టుదారిలో కూడా టోకెన్స్ అయితే ఇచ్చారు. ఈ టోకెన్స్ ప్రతిరోజు ఉదయం 6 గంటల నుంచి ఇవ్వనున్నారు. ఈరోజు టోకెన్స్ 3000 టోకెన్స్ వరకు మాత్రమే ఇచ్చారు. ఈరోజు ఉదయం 6:05 2938 టోకెన్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. తిరుపతిలో ఇచ్చే ఎస్ఎస్సి టోకెన్స్ లేదా శ్రీవారి మెట్టుదారిలో ఇచ్చే టోకెన్స్ ఎప్పుడు అయిపోతాయన్నది టోకెన్స్ కోసం వెళ్లే భక్తులను బట్టి అందుబాటులో ఉంటాయండి. కాబట్టి టోకెన్స్ కోసం వెళ్లే భక్తులు ఉదయం త్వరగా వెళ్తేనే టోకెన్స్ దొరికే అవకాశం ఉన్నది. భక్తుల రద్దీ తక్కువగా ఉంటే ఉదయం 7 లేదా 8 గంటలకు వెళ్ళినా టోకెన్స్ అయితే దొరుకుతాయి. ఇక తిరుమలలో ఆఫ్లైన్లో సిఆర్ఓ వద్ద రూమ్స్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకుని రూమ్స్ అయితే తీసుకోవచ్చు. ఈ రోజు ఉదయం 6:05 50 రూపాయలు మరియు 100 రూపాయల రూమ్స్ కలిపి 497 రూమ్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. ఈ రోజు మొత్తం 1011 రూమ్స్ మాత్రమే ఉన్నాయి. ఇంకా రూమ్స్ ఖాళీ అయిన తర్వాత రూమ్స్ అయితే ఇస్తారు. సిఆర్ఓ వద్ద ప్రతిరోజు ఉదయం 5 గంటల నుంచి రూమ్స్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకుని రూమ్స్ అయితే తీసుకోవచ్చండి. ఇది అండి ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనం మరియు ఇన్ఫర్మేషన్, అలాగే లేటెస్ట్ అప్డేట్స్. ఇంకా మీకు తిరుమల తిరుపతి దేవస్థానం గురించి ఎలాంటి సమాచారమైనా తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని కూడా తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోని కూడా తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక మరొక వీడియోలో తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనం ఇన్ఫర్మేషన్ మళ్ళీ కలుసుకుందాం. ఓం నమో వెంకటేశాయ.